Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆది అందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. కీర్తనలు 102:25వ వచనము. యేసుక్రీస్తు మన స్థిరమైన పునాది. ఆయన జగత్తు పునాది నుండి వధింపబడిన గొర్రెపిల్ల. అందువలన క్రీస్తు అను బండ మీద మనం కట్టబడినట్లయితే మనం సియోను పర్వతం వలె స్థిరంగా ఉంటాం. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతము పుచ్చుకొనును. ఆ జీతం పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అందువలన బంగారు కిరీటం సంపాదించుకొనుటకు బంగారు, వెండి మరియు వెలగల రాళ్లతో కట్టుకోవాలని నేను కోరుచున్నాను. అయినప్పటికీ మన నిరీక్షణ జగత్తు పునాది వేయబడక ముందే ఏర్పాటు చేసుకున్న మన నూతన యెరూషలేము యొక్క నూతన పునాదులను చూడబోతున్నాం. ప్రార్థన. యేసు ప్రభువా, నా బలమైన పునాది నిమిత్తం వందనాలు. ప్రభువా, ఇప్పుడు నా పని నిలిచి ఉండుటకు మరియు నా అంతిమ బహుమానం పొందుటకు నీ మీద కట్టబడుటకు నాకు సహాయం చేయుమని నీ పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.